Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం 6th class maths లోపల థర్డ్ చాప్టర్ సంఖ్యలతో ఆడుకుందామా అనే టాపిక్ లోపల 3.5 ప్రాబ్లమ్స్ను చూస్తున్నాము. మనము ప్రీవియస్ క్లాస్ లోపల మనము 6th class first chapter నుంచి ఈ 3.4 వరకు చెప్పిన వీడియోస్ అన్నీ ఒకటే దగ్గర ఉన్నాయి. మీరు డైరెక్ట్ ప్లేలిస్ట్కి వెళ్తే కూడా ఉంటుంది, అక్కడ వెళ్ళి చూసుకోండి. చూస్తే మీకు అన్ని ప్రాబ్లమ్స్ అనేటివి అక్కడ కనపడుతుంటాయి. ఈ రోజు క్లాస్లో 3.5లో ఫస్ట్ ప్రాబ్లం చూడండి.
ఈ క్రింది సంఖ్యల కాసాగు ప్రధాన కారణాంక లబ్ధం పద్ధతి ఉపయోగించి కనుగొనండి. అయితే మనం కాసాగును రెండు పద్ధతులలో చూసుకున్నాం ప్రీవియస్ క్లాసులలో. ఎలా అంటే ఒకటి ప్రధాన కారణాంక లబ్ధం అని, ఇంకోటి భాగాహార పద్ధతి లోపల కనుక్కోవాలని రెండు రకాలు చూసుకున్నాము. దాంట్లో ఈ ఫస్ట్ బిట్ మాత్రం మనకు ప్రధాన కారణాంక లబ్ధ పద్ధతిని ఉపయోగించి కనుక్కోమంటున్నాడు. దాంట్లో ఫస్ట్ ప్రాబ్లం చూడండి, మనకు 12 15 ఉంది.
12కి 15కి మనము కాసాగు కనుక్కోవాలన్నమాట. అయితే ఇక్కడ చూడండి, 12కి తీసుకున్నట్లయితే 2 6 12 వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ 2 తీసుకుంటే 2 3 6 వస్తుంది. ఇక్కడికి ఎనఫ్ కదా. నెక్స్ట్ 15 తీసుకుంటే 3 5 15 వస్తుంది. ఇప్పుడు 12 యొక్క కారణాంకాలు తీసుకున్నట్లయితే 2 into 2 into 3 వస్తుంది. ఇక్కడ మనం 1 వేసుకోలేదు, ఎందుకు అంటే 3 1 1 3 3 1 3 వస్తుంది. ఈ 1 తోటి మనము దాని వాల్యూ మల్టిప్లికేషన్ చేసినప్పుడు చేంజ్ అవ్వదు కాబట్టి నేను ఈ ప్రాసెస్ని అవాయిడ్ చేశాను చూడండి. ఇంకా నెక్స్ట్ 15 యొక్క కారణాంకాలు తీసుకున్నట్లయితే 3 into 5 వస్తుంది. అయితే ఇక్కడ చూడండి, రెండింటి యొక్క సాధారణ కారణాంకం అంటే ఉమ్మడి కారణాంకం. ఇప్పుడు 12కి 15 యొక్క ఉమ్మడి కారణాంకాన్ని తీసుకుంటే మనకు ఇక్కడ 2 ఉంది కానీ ఇక్కడ లేదు, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ ఉందా అంటే ఇక్కడ లేదు. రెండిట్లో ఈక్వల్గా ఉన్నది ఏంది అంటే 3 ఉంది కాబట్టి ఈ రెండింటి యొక్క సాధారణ కారణాంకం అంటే ఉమ్మడి కారణాంకం ఎంత ఉంది, 3 ఉందన్నమాట. నెక్స్ట్ చూడండి, మనకు ఈ 12కు 15కు రెండింటికి అదనపు కారణాంకాలను తీసుకోండి. అంటే అదనపు కారణాంకాలు అంటే ఏవైతే ఉమ్మడిగా ఉన్నాయో ఇవి కాకుండా మిగిలిన ఉన్నాయి కదా, అంటే 2 into 2, అదేవిధంగా ఇక్కడ తీసుకుంటే 5, ఈ మూడింటిని తీసుకోవాలి. అంటే 2, 2 మరియు 5ని తీసుకోవాలి. ఇక్కడ మిగిలినవి ఇవే కదా, ఈ మూడింటిని తీసుకున్నాం అనమాట. తీసుకున్నాక ఇప్పుడు కాసాగు అంటే ఎల్సిఎం చేయాలి కదా. ఎల్సిఎం చేస్తే చూడండి మనకు 2 into 2 into మనకు 5, ఈ మిగిలిపోయినవి ఇవే కదా, ఈ 5 తీసుకున్నాం. ఇంటూ మనకు ఉమ్మడిగా వచ్చింది ఎంత, 3 వచ్చింది కదా, ఈ 3ని తీసుకున్నాం. ఇవన్నిటిని మన గుణకారం చేస్తే, మనం మల్టిప్లికేషన్ చేస్తే మనకి ఎంత వస్తుంది, 60 రావడం జరుగుతుంది. ఇది ఫస్ట్ ప్రాబ్లం. సెకండ్ ప్రాబ్లం చూడండి, 15 25. 15 తీసుకుంటే 3 5 15. నెక్స్ట్ 5 తీసుకుంటే 25 తీసుకుంటే 5 5 25 అవుతుంది. అదేవిధంగా 15 యొక్క కారణాంకాలు తీసుకున్నట్లయితే 3 into 5 వస్తుంది. 25 యొక్క కారణాంకాలు తీసుకున్నట్లయితే 5 into 5.
ఇప్పుడు రెండింటి యొక్క ఉమ్మడి కారణాంకం 5. అంటే ఇక్కడ చూడండి మనకు 3 × 5, 5 × 5 ఈ రెండిట్లోన ఉమ్మడిగా ఉన్నది ఏంటిది అంటే మనకు 5 మాత్రమే ఉమ్మడిగా ఉంది కాబట్టి ఈ 5ని మాత్రమే మనం తీసుకోవాలి. అంటే ఈ రెండింటి యొక్క ఉమ్మడి కారణాంకం ఏది అంటే 5 వస్తుంది. అయితే ఈ రెండింటి లోపల మిగిలినవి ఏవి అంటే 3 మరియు 5 అనేటివి మిగిలినాయి కదా, ఈ మిగిలినవి రెండింటిని తీసుకోవాలి. తీసుకుంటే ఇక్కడ చూడండి మనకు 15 మరియు 25 యొక్క ఎల్సిఎం కాసాగు చేసినట్లయితే మనకు 3 × 5 ఇంటూ ఇక్కడ ఉమ్మడిగా వచ్చింది 5 కాబట్టి ఈ 5 తీసుకున్నాం. ఇవి రెండింటిని మనము మల్టిప్లికేషన్ చేస్తే మనకి ఎంత వస్తుంది, 75 రావడం జరుగుతుంది అనమాట.
అదేవిధంగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ problems ఉన్నాయి, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ సెకండ్ బిట్ చూడండి. ఈ క్రింది సంఖ్యల కాసాగును భాగాహార పద్ధతిలో కనుగొనండి. ఇంతకుముందేమో మనం కారణాంకాల లబ్ధ పద్ధతిలో కనుక్కున్నాము, దీనికేమో భాగాహార పద్ధతిలో కనుక్కోమంటున్నారు. దీంట్లో ఫస్ట్ ప్రాబ్లం చూడండి.
ఇప్పుడు ప్రాబ్లంలో మాత్రం కాసాగును భాగాహార పద్ధతి లోపల కనుక్కుంటున్నాము. దాని ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు 3 ఒకటేసారి వేసుకొని 2 టేబుల్ లోపల 2 4 జా 2 2 జా, నెక్స్ట్ 2 5 జా 2 6 జా, నెక్స్ట్ 2 9 జా 2 8 వస్తుంది. మళ్ళీ అగైన్ 2 టేబుల్ తీసుకున్నట్లయితే 2 2 జా 2 1 జా, నెక్స్ట్ 2 2 జా 2 8 జా, నెక్స్ట్ 2 4 జా 2 9 జా వస్తుంది 98. ఇంకా అదేవిధంగా నెక్స్ట్ మనకి ఇది డైరెక్ట్ 3తో తీసుకుంటే లాంగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనము 7 టేబుల్ తీసుకోవడం జరిగింది. 7 టేబుల్ తీసుకుంటే డైరెక్ట్ చూడండి 7 3 జా 21, నెక్స్ట్ 7 4 జా 28, 7 7 జా 49. ఇంక ఇక్కడితో ఎనఫ్ అవుతుంది కాబట్టి ఇంక మనం డైరెక్ట్ వీటిని ఎల్సిఎంగా వేసుకొని ఇవి రెండు మనము అన్నిటిని కలిపి మనం గుణిస్తే మనకి ఎంత వస్తుంది అంటే 2352 రావడం జరుగుతుంది. ఇది first problem. Next second problem చూడండి, సేమ్ 102, 119, 153. ఇది మనకు దేంట్లో పోతున్నాయి అంటే డైరెక్ట్ 17 టేబుల్లో, 2 టేబుల్లో, 3 టేబుల్లో అలా కాకుండా డైరెక్ట్ 17 టేబుల్లో తీసుకున్నట్లయితే మనకు 17 6 102 వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి 17 7ల 119, నెక్స్ట్ 17 9ల మనకు 153 రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇవన్నీ సింగిల్ డిజిట్స్ కాబట్టి మళ్ళీ అగైన్ స్మాల్ తీసుకున్నట్లయితే 3 2 జా 6 వస్తుంది, 7 7 ఉంటుంది, 3 3 జా 9 వస్తుంది. వీటిని ఎల్సిఎం చేస్తే ఈ మిగిలిన అన్నిటికీ మనకి ఎంత రావడం జరుగుతుందంటే 2142. ఇక్కడ మనము చిన్న చిన్న దాంతో టైం వేస్ట్ చేయకుండా ఇవి డైరెక్ట్ అన్నీ మనకు 17 టేబుల్లో పోతున్నాయి కాబట్టి నేను ఈ రకంగా తీసుకోవడం జరిగింది.
నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం ఉంది, ఇది మీరు చేయండి. అదేవిధంగా ఫస్ట్ బిట్లో కూడా మనము third problem, fourth problem, fifth problem, sixth problem ఇచ్చినాము. వాటితో పాటు ఈ 3ని కూడా మీరు ట్రై చేయండి, వస్తేనేమో సరిపోతుంది. మీరు రాకపోతే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఈ ప్రాబ్లమ్స్ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంతటితో ఈ క్లాస్ అయిపోయింది. నెక్స్ట్ క్లాసు నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.